ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది నల్లగండ్ల అండి. ఇది మనకు రైట్ సైడ్లో కనబడుతున్నాయని అపర్ణ వాళ్ళే అండి. ఇది వచ్చేసి నల్లగండ్ల టు గచ్చిబౌలి గోపన్పల్లి తెల్లాపూర్ రోడ్ అండి. ఇది మనకి రైట్ సైడ్లో మీరు చూస్తుంది మల్టీప్లెక్స్ అండి. నల్లగండ్లలో ఉంటుంది అపర్ణ వాళ్ళ మల్టీప్లెక్స్ అండి. ఇక్కడ నుంచి టువర్డ్స్ గచ్చిబౌలి తెల్లాపూర్ జంక్షన్లో ఉన్నటువంటి గోపన్పల్లిలో మనకి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో two and three B H K flat సేల్కి ఉన్నాయండి మనకి. ఇది వచ్చేసి ఫ్లైఓవర్ అండి. మనకి గోపన్పల్లి తెల్లాపూర్ గచ్చిబౌలి నల్లగండ్ల కనెక్టింగ్ అయ్యేటటువంటి ఫ్లైఓవర్ అండి ఇది మనకి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి గోపన్పల్లి అండి. ఇది గచ్చిబౌలి నానక్రామ్ కూడా ఈ తెల్లాపూర్ మన నల్లగండ్లకి నియర్ బై ఉంటుందండి. ఇది వచ్చేసి మనం చూస్తున్న ప్రాజెక్ట్ అండి. మనకు రైట్ సైడ్లో కనబడుతుంది విప్రో విప్రో క్యాంపస్ అండి. మొత్తం అది మనకు రైట్ సైడ్లో కనబడేది. మనకు ఎదురుగా ఉన్నదే ప్రాజెక్ట్, మనకు సేల్కి అవైలబుల్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి ఇది మొత్తం. మనకి విప్రో సర్కిల్ ఈ ప్రాజెక్ట్కి ఆనుకొని అపర్ణ వాళ్ళది ట్వంటీ ఫైవ్ ఏకర్స్లో ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుందండి. వాళ్ళు ఇప్పుడు ప్రీ లాంచ్ అయితే నైన్ థౌసండ్ చేంజ్ చెప్తున్నారు. మన ప్రాజెక్ట్లో ఇప్పుడు పర్ ఎస్ఎఫ్టీ వన్ ఇయర్లో పొజిషన్ ఉంటుందండి. పర్ ఎస్ఎఫ్టీ ఇప్పుడు ఏడు వేల రెండు వందలు మాత్రమే అండి. అది విప్రో క్యాంపస్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఈ విప్రో క్యాంపస్ ఆనుకొనే ఉంటుందండి ప్రాజెక్ట్ మనది. ఆరున్నర ఎకరాలు ఉంటుందండి. సిక్స్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ అండి ఇది మొత్తం. ఎయిట్ బ్లాక్స్ వస్తాయి మనకి. ఇది వచ్చేసి మన కమ్యూనిటీ పక్కన ఉన్నటువంటి అపర్ణ వాళ్ళ వెంచర్ అండి. ఇది మనకి ప్రీ లాంచ్ ఓపెన్ చేశారు వాళ్ళు. ఇప్పుడే నైన్ థౌసండ్ చేంజ్ చెప్తున్నారండి. మన ఆల్మోస్ట్ ఫినిషింగ్ వచ్చింది. ఇప్పుడు మన దాని ప్రైస్ వచ్చేసి ఏడు వేల రెండు వందలు అండి. ఇప్పుడు చూడొచ్చు మనకి ఎవరైనా investment పర్పస్లో చూస్తున్నారు బెస్ట్ ఆఫర్ అండి ఇదైతే. మనకి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు మనకి. ఇంకొక వన్ ఇయర్లో పొజిషన్ వచ్చేస్తుందండి. ఇవన్నీ చుట్టూ విల్లాస్ ఉంటాయండి అపర్ణ వాళ్ళవి. మొత్తం మనది ఎయిట్ బ్లాక్స్ వస్తాయండి మనకి. చూస్తున్నారు కదా, ఎయిట్ బ్లాక్స్ ఉంటాయి. జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ అండి. అప్రోచ్ రోడ్ కూడా వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఉందండి మనకి. ఇది గోపన్పల్లి అప్రోచ్ అండి ఇది మొత్తం. చూస్తున్నారు కదా, చాలా మంచి కనెక్టివిటీ ఉంటుందండి. జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ అండి. విప్రో క్యాంపస్ కానుకొని ఉంటుంది. మంచి అప్రిషియేషన్ వచ్చే ప్రాజెక్ట్ అండి. ఎవరైతే investment చేయాలనుకునేది బెస్ట్ అని చెప్పొచ్చు. జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ అండి. మొత్తం six hundred and eighty flats వస్తాయి. ఈ మీరు చూపిస్తుంది విప్రో క్యాంపస్ అండి. ఆనుకొని ఉంటుంది మన ప్రాజెక్టు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి ప్రాజెక్టు. లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది వచ్చేసి ప్రాజెక్ట్ ఓవర్ వ్యూ అండి. మొత్తం six hundred and eighty flats వస్తాయండి. టూ అండ్ త్రీ బిహెచ్కే ఉంటుంది. టూ బిహెచ్కే వచ్చేసి ట్వెల్వ్ నైంటీ ఎస్ఎఫ్టీ అండి. ఇది వచ్చేసి క్లబ్ హౌస్ మనకి. త్రీ బిహెచ్కే వచ్చేసి sixteen ninety S F T, seventeen ninety S F T, eighteen ninety S F T అండి. ఓపెన్ ఏరియా వచ్చేసి sixty two percent open area ఉంటుందండి ఇక్కడ మనకి. చూడొచ్చు మీరు. వాస్తు పర్ఫెక్ట్ వాస్తుకు ఉంటుందండి. మీకు మొత్తం రోడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. సిక్స్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ ఇది మనకి ఓవరాల్గా చూసుకుంటే. మన చుట్టూ హై రైజ్ అపార్ట్మెంట్సే ఉంటాయండి. చాలా పీస్ఫుల్ లొకాలిటీ అండి. ఈ ప్రాజెక్ట్ త్రీ సైడ్ రోడ్ ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ పరంగా సూపర్ ఉంటుందండి.
ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ ఆర్చ్లు వస్తాయండి మనకి. వాటర్ బాడీ ఉంటుందండి ఇక్కడ. వైట్ డ్రైవే ఉంటుంది, సెవెన్ పాయింట్ జీరో చూడొచ్చు మీరు. మొత్తం కవరేజ్ చూపిస్తున్నాను చూడండి. జాగింగ్ ట్రాక్ వస్తుందండి, లాన్స్ ఉంటుంది, సీటింగ్ డెక్ ఉంటుంది, చిల్డ్రన్ ప్లే ఏరియా వస్తుంది మనకి, ఎంట్రన్స్ డెక్ ఉంటుంది, యాంప్లిఫైయర్ వస్తుంది, హాఫ్ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉందండి, యోగా హాల్ వస్తుంది మనకి, ఫిట్నెస్ స్టేషన్ వస్తుందండి, badminton court, cricket pitch, swimming pool, kids pool వస్తుందండి, పెద్దవాళ్ళది కూడా ఉంటుందండి, ఇన్ఫినిటీ పూల్, పార్టీ లాన్ వస్తుంది. మీకు పైనుంచి కూడా వ్యూ చూపిస్తున్నాను చూడండి. ప్లానింగ్ అయితే చాలా బాగుంటుందండి. మనకు ఎదురుగా కనబడుతున్నది అపర్ణ వాళ్ళదే స్టార్ట్ అవుతున్నట్టు వెంచర్ అండి అది. విల్లాస్ అండ్ అపార్ట్మెంట్స్ వస్తున్నాయి దాంట్లో. వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ అండి మీకు చూపిస్తుంది నేను. Thirty five thousand S F T club house వస్తుంది ఇందులో మనకి. చూడొచ్చు మీకు అన్ని హై రైజ్ అపార్ట్మెంట్సే ఉంటాయండి. Per S F T seven thousand two hundred వస్తుంది కోట్ చేస్తున్నారండి ఇక్కడ మనకి. గ్రౌండ్ ఫ్లోర్ క్లబ్ హౌస్ వచ్చేసి మనకి సూపర్ మార్కెట్, కాఫీ షాప్ వస్తుందండి, ఎంట్రన్స్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో జిమ్ వస్తుంది, ఏరోబిక్స్ అండ్ యోగా మెడిటేషన్ వస్తుందండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి హోల్డింగ్ ఏరియా డబుల్ హైట్ వస్తుందండి. మల్టీపర్పస్ హాల్ ఉంటుంది, డైనింగ్ హాల్ ఉంటుంది, ప్యాంట్రీ వస్తుందండి. థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి indoor games, library, waiting room వస్తుంది, సెలూన్ వస్తుంది, జెంట్స్ స్పా వస్తుంది, లేడీస్ స్పా వస్తుందండి. మీకు ఒక రెండు మోడల్ ఫ్లాట్లు కూడా కవర్ చేసి చూపిస్తానండి, చూడొచ్చు. ప్లానింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి మనకి ప్రివ్యూ థియేటర్ ఉంటుందండి, వెయిటింగ్ లాంజ్ ఉంటుంది, గెస్ట్ రూమ్స్ వచ్చేసి టెన్ గెస్ట్ రూమ్స్ ఉంటాయండి ఈ ప్రాజెక్ట్లో మనకి. మనకి కారిడార్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, flat to flat ten feet వస్తుందండి మనకి స్పేస్ కూడా చూడొచ్చు. మనము కారిడార్ కూడా చూపిస్తున్నాం చూడండి. ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు అండి, లేదా డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ నెంబర్ పెడతానండి, అక్కడ కూడా కాల్ చేసి కనుక్కోవచ్చు. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే nine eight four triple nine నెంబర్కి కాల్ చేయొచ్చండి. వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. నామినల్ ఛార్జెస్ తీసుకుంటామండి, ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవండి మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇది. సైట్ విజిటింగ్ ఓన్లీ సండే మాత్రమే అలౌ చేస్తారండి లోపలికి సైట్లోకి. మిగతా రోజుల్లో అసలు సైట్లోకి పంపించరండి. ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా సండే రోజు మాత్రమే రండి. చూస్తున్నారు కదండి. ఎక్స్టర్నల్ ఎమ్యూనిటీస్ వచ్చేసి చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుందండి, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉంటుంది, లాన్ ఉంటుంది, స్కేటింగ్ రింగ్ వస్తుందండి, అవుట్డోర్ బ్యాడ్మింటన్ కోర్ట్ వస్తుంది, వాకింగ్ ట్రాక్ ఉంటుంది, క్రికెట్ ప్రాక్టీస్ నెట్స్ వస్తాయండి, gym, library, guest rooms, community office room, water harvesting, swimming pool, amphitheatre, S T P, sand pit, C C T V surveillance, twenty four seven security, indoor games, waiting lounge అండి. మనకు వాషింగ్ మిషన్కి ప్రొవిజన్ కూడా ఉంటుందండి. వానిటీ టైప్ వాష్ బేస్ వస్తుంది మనకి. ఎవరైతే కొంచెం IT హబ్కు నియర్ బైగా విప్రో క్యాంపస్కి పక్కన investment చేయాలనుకుంటున్నారో ఇది తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. మనం ఇన్వెస్ట్ చేసామంటే మనకి కొద్ది రోజుల్లోనే డబుల్ అయ్యే అవకాశం ఉంటుందండి. చాలా మంచిదండి. పక్కన ప్రాజెక్ట్ వాళ్ళు ఆల్రెడీ నైన్ థౌజండ్ చేంజ్ పెట్టారు కాబట్టి ఈ ప్రాజెక్ట్ వాళ్ళు కూడా పెంచుదామన్న ఆలోచనలు ఉన్నారండి. ప్రైజ్ ఇంక్రీజ్ అయ్యేలోపే మీరు బుక్ చేసుకోండి ఫ్లాట్స్. చుట్టూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూరు రోడ్డు ఉంటుంది మనకు ఆల్మోస్ట్. లెఫ్ట్ సైడ్ వచ్చేసి విప్రో క్యాంపస్ ఉంటుందండి, ఎదురుగా వచ్చేసి అపర్ణ వాళ్ళది ఉంటుందండి వెంచర్. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంటుంది. దీంట్లో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ నాలుగు బ్లాక్లన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, త్వరపడండి. ఇది నల్లగండ్లకి నియర్ బై వస్తుందండి. నానక్రామ్ కూడా, తెల్లాపూర్, గచ్చిబౌలికి కూడా నియర్ బై వస్తుందండి. ఇది రోడ్స్ పరంగా అయితే కనెక్టివిటీ ఫ్లైఓవర్స్ చాలా బాగుంటుందండి. కనెక్టివిటీ చూసుకుంటే గోపన్పల్లి కూడా చాలా ఫాస్ట్ గ్రో అవుతున్నదండి. ఆల్మోస్ట్ అన్ని ఫ్లాట్స్కి సపరేట్గానే ఉంటుందండి. మనం గ్రిల్ పెట్టుకునే విధంగానే ఇచ్చారు అన్ని ఫ్లాట్స్కి. ఫర్దర్గా సైట్ విజిట్ అయితే సండే మాత్రం పెట్టుకోండి. ఫర్దర్ ఏం ఏం ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. బుకింగ్ అమౌంట్ అయితే ఫైవ్ ల్యాక్స్ పే చేయాలండి. ట్వంటీ పర్సెంట్ వచ్చేసి మనకి డౌన్ పేమెంట్ కింద ఉంటుందండి. మిగతా అమౌంట్ మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాతనే కట్టుకోవచ్చండి. అట్లా కూడా ఆప్షన్ ఉంది మనకి. టూ బిహెచ్కే ఎమ్యూనిటీస్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పడుతుందండి. త్రీ బిహెచ్కే అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పడుతుందండి ఎమ్యూనిటీస్కి. Three B H K two car parkings వస్తుందండి. Two B H K one car parking వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అయితే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. కార్నర్ కూడా హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది per S F T. Twenty five rupees అయితే హై రైజ్ ఛార్జెస్ ఉంటాయండి. కార్పస్ ఫండ్ వచ్చేసి వన్ ల్యాక్ రూపీస్ ఉంటుంది మనకి ఇందులో. అడ్వాన్స్ మెయింటెనెన్స్ వచ్చేసి సెవెంటీ టూ రూపీస్ ఉంటుందండి. రిజిస్ట్రేషన్ అండ్ జిఎస్టీ ఎక్స్ట్రా ఉంటుంది ఇందులో మనకి.
Five percent G S T applicable ఉంటుందండి. ఇది వచ్చేసి హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. ఇది మనకి మనకి thirty five thousand S F T club house వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో జాయిన్ అవ్వండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఎంకరేజ్ చేయండి. Thank you for watching Kethaki Properties.